సార్వత్రిక ఎన్నికలకు సోమవారం పోలింగ్ జరగనున్న నేపథ్యంలో దాదాపు రెండు నెలల పాటు ప్రచార పర్వంలో ప్రజల దగ్గరకు వెళ్ళి తాము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించి తమకు ఒక అవకాశం ఇవ్వాలి అన్నటువంటి ఒక అంశాన్ని ప్రజలకు బలంగా వినిపించినటువంటి నేపథ్యంలో ప్రచారం శనివారంతో ముగుస్తున్నటువంటి నేపథ్యంలో ఎలా ఉంది అసలు గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్ ఏంటి, ఏ అంశాలతో ప్రజల వద్దకు వెళ్తున్నారు, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఏంటి, మరొక వైపు తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి విమర్శలకు ఏ విధమైనటువంటి సమాధానాలు చెప్తారు అన్నటువంటి అంశం మీద వైసీపీ ఇచ్చాపురం అభ్యర్థి విజయమ్మ మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, దాదాపుగా రెండు నెలల పాటు ప్రజల్లో ఉన్నారు, ప్రజలకు దగ్గరగా ప్రచార పర్వాన్ని తీసుకువెళ్లారు. ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఏ విధంగా ఉంది ప్రభుత్వం పైన?
ముందుగా సిక్కోలు ప్రేక్షకులుగా అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నిజంగా ప్రచారంలో మేము వెళ్తుంటే అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఈరోజు మా జగనన్న ప్రభుత్వం ఏదైతే ఉందో టీడీపీ క్యాడర్ అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ అన్ని సంక్షేమాలు ఇచ్చారు. నేను వెళ్తున్నప్పుడు ముఖ్యంగా మహిళలు అంటున్నారు, అమ్మ అది తినున్నాము మేము వేస్తామే అని. మొన్న ఈ మధ్య ఒక ఊరు వెళ్తే ఆ మన పాలవలస దగ్గర వెళ్తే అక్కడ వాళ్ళు కరుడు కట్టిన టీడీపీ వాళ్ళు, కాకపోతే వాళ్ళు ఉమ్మడి కుటుంబం అవ్వడం వల్ల నలుగురు బ్రదర్స్ కలిసి ఉండడం వల్ల థర్టీ ఫ్యా మెంబర్స్ వాళ్ళంతా. అయితే నేను వెళ్ళి అడిగి ఈ ఒక్కసారికి నాకు ఒక అవకాశం ఉందంటే వాళ్ళు ఒక మాట అన్నారు, నన్ను లోపలికి తీసుకెళ్ళి, అమ్మ మా పిల్లలందరికీ చదువుకి ఐదు లక్షలు మీ ప్రభుత్వం ఇచ్చున్నది, నేను ఎవరికి ఓటేస్తాను అని అడిగారు. చాలండి అని చెప్పి వచ్చేసాను. సో ఏంటి అంటే ఇప్పుడు ప్రజల్లో ఒక మార్పు అయితే వచ్చిందండి. ఎందుకంటే కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ముఖ్యంగా సంక్షేమం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఫ్యామిలీలో ఆలోచిస్తున్నారు.
కానీ ఇప్పుడు చెప్పారు మా పిల్లలకి ఇంత లబ్ధి జరిగింది, మేము ఎవరికి ఓటేస్తాం చెప్పండి అన్నటువంటి అలాంటి మాటలు ప్రజల నుంచి వచ్చేటప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది మేడం ఒక పొలిటీషియన్గా?
అనిపిస్తుందండి. ఎందుకంటే నిజంగా పేదవాడు చదివించుకోలేని పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిందే మనకి తెలుసు మన రాజశేఖర రెడ్డి గారు. అయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అది కేవలము ఫార్టీ పర్సెంటే అయ్యింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక more than eighty five percent మనము ఫీజు రియంబర్స్మెంట్ చేశాము. అది చాలా యాడ్ ఆన్ అయిందని చెప్పాలండి గతంలో కన్నా. ఇప్పుడైతే చాలా మంది కూడా చాలా మెచ్చుకుంటున్నారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి.
ఇప్పుడు ఇంకొకటి కూడా మేడం, గతంలో ఎలక్షన్స్కి అంటే షెడ్యూల్కి ముందే స్కీమ్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కడం జరిగింది. ఈసీకి ఉన్న ఆంక్షల వల్ల ఇప్పుడు అవి ఆగిపోయే పరిస్థితి, అదేమైనా ప్రభావం చూపుతుందంటారు మేడం?
డెఫినెట్ గా ప్రభావం చూపిస్తుందండి. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కేశారని తెలుసు, ప్రజలందరికీ తెలుసు వాలంటీర్ వ్యవస్థను కూడా ఎక్కడ వాళ్ళకి వచ్చేస్తే ఓట్స్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేస్తే అని వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాయడం జరిగింది. ఇవన్నీ మేము వెళ్ళిన దగ్గర వాళ్ళందరూ అంటున్నారు, అమ్మ మాకు ఇప్పుడు రాకపోయినా పర్లేదు, మళ్ళీ జగన్ అన్న వస్తే మాకు చేయూత ఇచ్చేస్తారు అనేసి మహిళలు అందరూ అంటున్నారు.
ముఖ్యమంత్రి గారి సభ మేడం ఇచ్చాపురంలో అంటే ఒక అంటే కొంత అంటే ప్రచారంలో మీరు మాత్రము సారు మీ నాయకులు మాత్రం ఉన్నటువంటి తరుణంలో ఎలక్షన్స్కి దగ్గరలో ముఖ్యమంత్రి గారి సభ ఎలాంటి జోష్ కనిపిస్తుంది పార్టీ?
అసలు ఆ రోజు మీరు చూసినట్టయితే మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది వచ్చారు. మేము కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ప్రజల్లో అంత స్పందన ఉంది. సో చాలా యూత్ కూడా కనిపించారు నేను చూసిన వరకు. సో మేము ఒకటి అనుకున్నాం కానీ చాలా ఎక్కువ మంది మనకి వచ్చారు. చాలా మంచి స్పందన అయితే మనకి, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయకుండా అంత ఎక్కువ స్పందన వచ్చింది.
జగన్మోహన్ రెడ్డికి ఒక సెంటిమెంట్ ఇచ్చాపురం పాటు పాదయాత్ర కానీ లేకపోతే బస్సు యాత్ర కూడా మన జిల్లాలో ముగించారు. దాదాపుగా ఇప్పుడు బహిరంగ సభ కూడా మన జిల్లాలో ఎండింగ్కి వచ్చినటువంటి సిచ్యువేషన్లో ఆ సెంటిమెంట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందంట?
అంటే రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో ఇక్కడ పాదయాత్ర చేసిన తర్వాత ఆయన సీఎం అయ్యారు. మరి అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర ఎండ్ చేసినప్పుడు ఆయన కూడా సీఎం అయ్యారు. ఆ సెంటిమెంట్ తోనే ఇచ్చాపురం వచ్చారు. అయితే ఈసారి ఆ సెంటిమెంట్ ఈసారి ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా అయితే వేస్తామని గట్టి నమ్మకంతో చాలా బలంగా ఉన్నాను నేనైతే.
మీరు ఓన్లీ సంక్షేమ పథకాలని నమ్ముకున్నారా లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గానికి మీరు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేశారంటే మీరు ఏం చెప్పగలరు?
ఆ ఇప్పుడు చూడండి, వాళ్ళ హయాంలో వాళ్ళు చాలా శంకుస్థాపనలు చేశారు. కరెక్ట్ గా రెండు నెలల ముందు ఎక్కడ పడితే అక్కడ శిలాఫలకాలు వేసి కొబ్బరికాయలు కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. మరి ఆ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేమే వేసాము. అవి కాకుండా వేరే రోడ్స్ కూడా వేయగలిగాను. ఇది కేవలం నేను జడ్పీ చైర్మన్ అవడం వల్ల నేను చేయించుకోగలిగాను. ఇదే కాకుండా ఊర్లలో ఏమన్నా చిన్న సమస్యలు ఉన్నా, వాటర్ డ్రింకింగ్ వాటర్ సమస్యలు అవ్వచ్చు, బోర్స్ అవ్వచ్చు, ఒకవేళ పైప్ లైన్ అవ్వచ్చు, వాళ్ళకి శ్మశాన వాటికి కొన్ని కాంపౌండ్ వాల్స్ అవ్వచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, సీసీ రోడ్స్ అవ్వచ్చు, డ్రైన్స్ అవ్వచ్చు, మరి ఏది అడిగినా సరే నా దాంట్లో ఉన్నది నేను డెఫినెట్గా ప్రతి పంచాయతీలో నా మార్క్ అయితే వేశాను. సో ఇదే కాకుండా మనం చూసినట్టయితే ఇతరత్ర సమస్యలు కూడా మన నియోజకవర్గంలో చాలా ఉన్నాయి. గ్రోయిన్ సమస్యలు చాలా ఉండేవి. గత ముప్పై సంవత్సరాల నుంచి చేయలేనివి ఇప్పుడు కేసుపురంలో గ్రోయిన్ ఏదైతే ఉందో అది నేను వచ్చి చేయించాను. ఈ ఋషిగుడి దగ్గర షట్టర్స్ ఏవైతే ఉన్నాయో థర్టీలో అది నేనే వచ్చి చేయించాను. పైడిగాం ఛానల్ అది ఏదైతే ప్రా ప్రాబ్లమాటిక్ గా ఉందో అవన్నీ నా నా ఆధ్వర్యంలోనే అయ్యింది. సో ఇవే కాకుండా ఇప్పుడు కొత్త శాంక్షన్స్ కూడా తీసుకొచ్చాయి. ఇప్పుడు కవిట్లో మనము లెవెన్ కేవీ కరెంట్ తీసుకొని వచ్చాము. So that three phase twenty four hours current ఉండేటట్టుగా, ఎక్కడ వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము కొర్లంలో కూడా వన్ ఫిఫ్టీ టూ కేవీది మనం ప్రపోజల్ పెట్టాము, అది లాస్ట్ స్టేజ్ లో ఉంది. కోకోనట్ పార్క్ కి అవసరం అని చెప్పి మనం పెట్టున్నాము. సో చాలా పెట్టాం మా హయాంలో. సో అందులో ఎయిటీ పర్సెంట్ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయాయి. నేను చెప్పిన వర్క్స్ అన్ని అయిపోయిన వర్క్స్ నేను చెప్తున్నాను. ప్రపోజల్ ఉన్నది మాత్రం ఈ కొర్లంలో one fifty two K V last stage లో ఉంది, అది కూడా చేస్తాం. నేను ఇప్పుడు కూడా ప్రజలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత నేను చూసింది ఏంటి అంటే, ఎక్కడ వేసిన గొంగల్లాగా మన ఇచ్చాపురం నియోజకవర్గం టూ థౌజండ్ నైన్లో నేను ఎప్పుడైతే చూసానో అదే పరిస్థితి కనిపిస్తుంది తప్ప ఎక్కడా కూడా.
మీరు టూ థౌజండ్ నైన్ అంటున్నారు, అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట అని చెప్తున్నారు, దాదాపుగా మూడు దశాబ్దాల పాటు పాలించారు, మళ్ళీ మేమే చేస్తామని చెప్తున్నారు. ముప్పై సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏంటంటే, అంటే మీరు రెండు వేల తొమ్మిది ముందు పరిస్థితి ఎలాగ ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయి.
ఇప్పుడు నేను ఏదన్నా చెప్తే కాంట్రవర్సీ అవుతుందని నేను ఆలోచిస్తున్నాను, కానీ వాళ్ళ హయాంలో నాబార్డు వచ్చిందండి. ఏమైంది? వాళ్ళు వాళ్ళు చెప్పింది ఒకటి, వీళ్ళు కట్టింది ఒకటి. అవన్నీ డెమాలిష్ చేసేయమని చెప్పారు. చాలా అమౌంట్ వెనక్కి వెళ్ళిపోయింది. మరి మేము దగ్గర ఉండి తీసుకొని వచ్చి ఈ రోజు మనం చూస్తే గొలగండి రోడ్డు ఎవరు వేస్తారు? అవి వెనక్కి వెళ్ళిపోతే మేము వెళ్ళి తీసుకొని వచ్చి మేము తెచ్చాం. ఇప్పుడు అది ఏమన్నా చెప్తే ఇది అవుతుందని తప్ప నేనేం చెప్తున్నానంటే ఖచ్చితంగా మేము పని చేసే మనుషులు, మాటలు చెప్పే మనుషులు అయితే కాదు. ఈ నియోజకవర్గానికి మేము వచ్చాము, మాకు ఆదరించారు. ఆ దీని మీద మేము సెల్ఫ్లెస్ గా ఎక్కడా కూడా ఆ అవినీతి లేకుండా చేయాలన్న మోటోతోనే మేము ఉన్నాము.
ఆ రుణం తీర్చుకుంటారు
ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నేను మెడికల్ క్యాంప్స్ ఆపలేదు. మేబీ ఇప్పుడు ఈ మధ్యన ఆపేసానంటే జిల్లా పరిషత్ చైర్మన్ అవడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోతున్నాను తప్ప మెడికల్ క్యాంప్స్ అవన్నీ కూడా రన్ అవుతున్నాయి. మరి ఎక్కడా కూడా నేను గ్యాప్స్ ఏమీ ఇవ్వలేదు. సుకన్య సమృద్ధి పథకం ఎవ్రీ ఇయర్ నేను కడుతున్నాను. నేను నేను చేయవలసినవన్నీ నేను చేస్తున్నాను వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా.
ఇక్కడ ఏదో ఒక మంచి చేయాలి, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంది అని మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను చెప్పాను, అన్న ఇక్కడ మాకు వర్షపాతం మీదే చాలా మంది ఆధారపడి ఉంటున్నారు రైతన్నలు, మరి దీనికోసం మీరు మీరు మాత్రం ఒక హామీ ఇవ్వాలన్నా మేము గెలుచుకొని వస్తాము. ఏదైతే వంశధార ఉందో బహుదా నదికి అనుసంధానం చేయాలి, ఇక్కడ రైతన్నలకి న్యాయం చేయాలి, మీరు ఎలాగ తా తాగునీరు ఇచ్చారు సాగునీరు ఇవ్వాలన్నా అంటే అన్న నవ్వి సరే అమ్మా అనేసి అన్నారు. సో దానికోసం అన్నా నేను గెలవాలండి. దానికోసం నేను గెలిస్తే మాత్రం తప్పకుండా నేను అదైతే చేసి పెడతాను.
ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ నుంచి ముఖ్యంగా ఎమ్మెల్యే కుటుంబం నుంచి ఎమ్మెల్యే కానివ్వండి, ఆయన సతీమణి కానివ్వండి, వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు. విజయమ్మ ఆమెలో కొంత భయం కనిపిస్తుంది కాబట్టి మమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు, విమర్శిస్తే పెద్ద నాయకులు అయిపోతారు అనుకుంటున్నారు, అది ఇక్కడ సాధ్యం కాదు అని మాట్లాడుతున్నారు.
నేను వ్యక్తిగతంగా నేను విమర్శించలేదండి. నేను ఒక వీడియో ఫేస్బుక్ లో చూశాను. నేను ఎక్కడ కూడా మొన్నటి వరకు కూడా నేను ఎప్పుడు ఎవరిని విమర్శించలేదు. సో ఫస్ట్ ఫస్ట్ నీలోత్పల గారే నన్ను విమర్శించడం చేశారు. ఆ వీడియో నేను చూశాను. అసలు ఈవిడ ఎందుకు నన్ను అలా అంటున్నారు, అసలు నేనేం చేశాను అని నేను ఇంకా మరి వాళ్ళు అంటున్నప్పుడు మనం ఏం చేతకాని వాళ్ళం కాదు కదండి, మనం చేసి చూపించాం నిజమంటారు.
కౌంటర్ నిజమంటారు.
సో ఫస్ట్ స్టార్ట్ చేసింది వాళ్ళు, నేనైతే స్టార్ట్ చేయలేదు. సో స్టార్ట్ చేసింది వాళ్ళు కాబట్టి నేను ఆన్సర్ చేశాను. నేను కామ్గా ఉన్నానని నేను కామ్ గోయింగ్ అయితే కాదండి. నేను ఏదైనా చేస్తే అది ఖచ్చితంగా చేశానని చెప్తాను. నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, అవుతే అవుతుంది అంటారు, లేకపోతే లేదంటాను. నాకు అబద్ధాలు చెప్పడం రాదు. సో నేను చేసిందే నేను చెప్పాను తప్ప నేను ఎక్కడ కూడా ఒక అబద్ధం చెప్పలేదు.
సో నా కాన్ఫిడెన్స్ నాకు ఉంది. సో ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు అదే ఆదరణతో ఉందండి. గతంతో పోలిస్తే నా కేవలము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే చిన్న పిల్లలతో సహా విజయం వచ్చింది అని చెప్పి నాకు దగ్గరికి వస్తున్నారు మేడం మేడం అని. ఇంకా ముసలి వాళ్ళు అయితే నన్ను చాలా దగ్గరగా తీసుకుంటున్నారు.
చూసాను, ఈ మధ్యన వీడియోలు కూడా చూసాను.
ఆ అంటే ఇప్పుడు అదేదో ప్రేమ నేను వెళ్ళి ఏదో మాట్లాడితే కాదు, సో అది నేను ఓన్ చేసుకున్నాను, మనసు నుంచి పుట్టాలి.
మనసు నుంచి పుట్టాలి.
సో వాళ్ళందరూ నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారండి. నిజంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళైతే కొన్ని దగ్గరికి వెళ్తే నాకే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. కొడుకులు పట్టించుకోవట్లేదు, కూతురు పట్టించుకోవట్లేదు, ఈ మూడు వేలు నాకు కడుపుకు నిండుతుంది, ఒక నేను నాకు ఎవరు లేరు, ఇల్లు లేదు, ఈ మూడు వేలు నాకు రోజుకు ఒక వంద రూపాయలు నేను టిఫిన్ భోజనం చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నా కడుపును పుట్టకపోయినా ఈ రోజు నేను ఇలా సాగుతున్నానని చెప్పిన ముసలి వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. నిజంగా బాధే అనిపిస్తుంది కదా. సో వాళ్ళందరూ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, తప్పకుండా చేస్తారు.
మేడం, ఎప్పుడూ లేని విధంగా ఈ మధ్యకాలంలో పల్లె నిద్ర చేశారు, చాలా గ్రామాల్లో దగ్గరగా చూశారు. ఎలా ఉంది మేడం దానికి సంబంధించి? అంటే అది కేవలం ఎలక్షన్ స్టంట్గా చేశారా, లేకపోతే ప్రజల్ని దగ్గరగా కావాలన్నటువంటి ఆలోచన, వాళ్ళతో మమేకం అవ్వాలి, వాళ్ళ తాలూకా కష్ట సుఖాలు తెలుసుకోవాలన్నటువంటి ఆలోచన?
యాక్చువల్లీ నేను పల్లె నిద్ర అన్నది ఎలక్షన్స్ ముందని కాదండి, ముందు నుంచి కూడా చేశారు. గడప గడపకు మన ప్రభుత్వం అయినప్పుడు చాలా సమస్యలు చాలా ఊర్లలో ఉన్నాయి. సో దానికోసం అని చెప్పి ప్రజలతో మమేక్యం అవుదామని చేశారు. సో దాంట్లో భాగంగానే నేను మళ్ళీ మొన్న చేసింది ఎందుకు అంటే చాలా పెద్ద పెద్ద దీంట్లోనే చేశాను. ఎక్కడైతే క్రానిక్ గా ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ నేను ఉండి దానివల్ల నిజంగా అసలు ఏంటి ప్రాబ్లం అన్నది తెలుసుకుందాము, రేపు పొద్దున్న నేను వస్తే దాన్ని ఎలా సాల్వ్ చేయాలన్నది నేను తెలుసుకుందామని అని అన్న దీంతోనే అసలు ఎక్కడెక్కడ ఏంటేంటి ఉన్నాయి, ల్యాగ్స్ ఉన్నాయని తెలుసుకుందామని, ప్లస్ ప్రజలతో మమేక్యం అవుదామని, మన మేనిఫెస్టో ఏదైతే ఉందో అది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్దామని మెయిన్ పల్లెనిద్ర చేశానండి.
పంచాయతీ ముందస్తుగా ఒక ప్రణాళిక,
ఎందుకంటే మన మేనిఫెస్టోలో చూసినట్టయితే మనకి ఒక అమ్మఒడి పెంచారు, ప్లస్ రైతు మన రైతు భరోసా పెంచారు, మిగతా సంక్షేమం అన్ని కూడా యాజ్ it is గా ఉన్నాయి చేశారు.
నవరత్నాన్ని కంటిన్యూ చేశారు.
సో ఇప్పుడు మా మేనిఫెస్టోలో ముఖ్యంగా ఏమన్నా ఉంది అంటే ఇప్పుడు నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తే తప్పకుండా రోడ్స్, డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో ఇప్పుడు నేను ఊర్లకి వెళ్ళి నేను ఏం చెప్తున్నానంటే పట్టణంలో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయో ప్రతి పల్లెటూరులో అలాంటి సదుపాయాలు చేయాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఎయిమ్. సో ఆ ఎయిమ్తోనే ఫస్ట్ రీఫార్మ్ మనకి స్కూల్స్ అయితే ఏమి, హాస్పిటల్స్ అయితే ఏమి, ఇవన్నీ కూడా రీఫార్మ్ చేశారు. రైతు భరోసా అయితే ఏమి, ఒక సచివాలయ వ్యవస్థ అన్ని రీఫార్మ్ చేశారు. సో నెక్స్ట్ ఇప్పుడు మనకి ఎక్కడైనా నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక ఇక్కడ మాకు రోడ్డు లేదు, మాకు డ్రైన్ లేదు అనలే అనకుండా మొత్తం దీంతో పాటు మరి మనం చూసినట్టయితే అండి వాళ్ళు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు, సుమారు ఏకదాటిగా మరి త్రీ టైమ్స్ వాళ్ళే సీఎం అయ్యారు. మరి వాళ్ళు ఫార్టీ ఇయర్స్లోని ఫిఫ్టీన్ ఇయర్స్ పరిపాలించిన చేయలేంది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మార్క్ వేశారనే చెప్పాలండి. ఈ ఫైవ్ ఇయర్స్లో టూ ఇయర్స్ కరోనా వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్ పనులు ఏవైతే భోగాపురంలో ఉన్నాయో almost all sixty percent above అయిపోయింది. ఫోర్ పోర్ట్స్ వస్తున్నాయి, hundred harbours sorry ten harbours వస్తున్నాయి, మూడు మనకి పారిశ్రామిక కారిడార్స్ వస్తున్నాయి, సెవెంటీన్ మెడికల్ హాస్పిటల్స్ వచ్చాయి. మరి ఇవాళ మనం చూస్తే పదహారు లక్షల కోట్లతో జిఐఎస్ సమ్మిట్ జరిగింది. మనకి అదాని డేటా సెంటర్ ఓపెన్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవి ఇవన్నీ కూడా ఎక్కడ చేశారండి? కేవలం ఫైవ్ ఇయర్స్ లో చేశారు. మన మన నియోజకవర్గంలో చూస్తే రేపు రానున్న రోజుల్లో తప్పకుండా మనకి ఇద్దివానిపాలెం దగ్గర ఒక జట్టీను, మనకి ఇవి కూడా హార్బర్ కూడా వస్తుంది. సో ఇవన్నీ రావాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలి. ఎందుకంటే ఏదైనా చెయ్యాలి అంటే ఆయనే అవుట్రైట్ గా చేయగలరండి. సో అది ప్రజల్లో బలంగా తీసుకెళ్దామని నేను వెళ్తున్నాను.
అటువైపు రెండుసార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే మూడోసారి నాకు అవకాశం ఇవ్వండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. ఇటువైపు మీరు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి మీరు చెప్తున్నారు. మీరు ఏ విధంగా ప్రజలను అప్పీల్ చేస్తారు? అటు అనుభవం ఉంది, ఇటు ఆత్మీయత కనిపిస్తుంది. ఏంటి ఈ బేరీజ్ ఎలా వేసుకోవాలి? మీరు ఏ విధంగా ప్రజలను అప్పీల్ చేస్తారు?
ప్రజలకి వాళ్ళు ఆల్రెడీ నన్ను చూశారు, నేను చేసిన అభివృద్ధి ఏంటనేది టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో వాళ్ళు నన్ను చూశారు. మరి వాళ్ళు చేసిన టెన్ ఇయర్స్ వాళ్ళు ఏం చేశారన్నది వాళ్ళు చూశారు. సో నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోనే వాళ్ళు చేయలేనటువంటి విధంగా నేనైతే కష్టపడి, అందరికీ తెలుసు నేను బాగా కష్టపడతాను అని. ఒక పని నేను పట్టుకున్నాను అంటే దానికి మళ్ళీ నేను ఫాలో అప్ కూడా చేస్తాను. సో అది కూడా నాకు ప్రజల్లో మేబీ అది కూడా నాకు ఒక ప్లస్ అవ్వచ్చు. సో నేను తప్పకుండా చేస్తానన్న నమ్మకం అయితే ప్రజల్లో ఉందండి. మరి రెండు సార్లు వాళ్ళకి ఇచ్చారు, నాకు ఒక అవకాశం ఇవ్వాలన్నది మాత్రం ప్రజల్లో నాకైతే కనిపిస్తుంది బలంగా. ఒక మహిళగా నాకు తప్పకుండా ఆదరిస్తారని, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున నా పక్షానే ఉన్నారని నేనైతే చాలా బలంగా నమ్ముతున్నాను.
గెలుస్తాను ఈసారి ఇచ్చాపురం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ ఇస్తానన్న నమ్మకం మీలో ఉందా మేడం?
డెఫినెట్ గా ఉందండి, ఖచ్చితంగా గెలుస్తాను. అది నేను ఎలా చెప్తున్నానంటే, నేను వెళ్తున్నప్పుడు నేను చూస్తున్న ఆదరణ చాలు. మొన్న నా నామినేషన్ కి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంతమంది అభిమానంతో తరలి వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ అయినప్పుడు కూడా అలాగే వచ్చారు. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమాలు అందుకున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు, నిజంగానే వాళ్ళు ఇచ్చారు అని చెప్పుకోవడానికి కేవలం ఎలక్షన్స్ ముందు తితిలీ డబ్బులు ఇచ్చారు. మరి వాళ్ళ అకౌంట్లో ఏమన్నా పడ్డాయి అంటే పసుపు కుంకాలే పడ్డాయి. మరి తితిలీ డబ్బులు కూడా వాళ్ళు ఫుల్గా ఇవ్వలేరు, మూడు వేలు అన్నారు, పదిహేను వందలు మరి మిగిలింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారు.
తర్వాత రెండో విడత వేశారు.
అది కూడా ఆలోచిస్తున్నారు జనాలు అందరూ. ఇదివరకులాగా అమాయకులుగా లేరండి, వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ గా ఉన్నారు. వాళ్ళ ఇంటికి ఎంత లాభం వచ్చింది, గత ప్రభుత్వం మాకు ఇచ్చిన టెన్ ట్వంటీ థౌసండ్, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మేము హాయిగా ఉన్నాం, ఏదో ఒక రూపంలో ఏదో ఒక సంక్షేమం వస్తుందని మాత్రం బలంగా కనిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి సంక్షేమము, అభివృద్ధి మళ్ళీ కొనసాగాలంటే మరొకసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని చెప్పి విజయమ్మ కోరుతున్నారు. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే రెండుసార్లు తెలుగుదేశం పార్టీకి ఇక్కడ అవకాశం ఇచ్చారు. దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ పాలించినా మీరు చూసినటువంటి అభివృద్ధి, ఈ రెండేళ్ల కాలంలో మేము చేసినటువంటి అభివృద్ధిని బేరీజు వేసుకొని ఒక అవకాశం తనకిస్తే ఇచ్చాపురం నియోజకవర్గ అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తానని విజయం చెప్తున్నారు.